నమస్కారం, నేను మీ Krishnarjun Rangapuri. ఇదే తరగతి గదిలో ఇదే బోర్డు ముందు నించొని తెలుగు గురించి మాట్లాడాను. ఇప్పుడు ఈ బోర్డు గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే సాంకేతికతపై తెలుగు ఉపాధ్యాయులు కూడా సాధికారత సాధించాలి కనుక. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విద్యా వ్యవస్థలో ఇటీవల కాలంలో పెను మార్పులు సంభవిస్తున్నాయి. అందులో భాగంగా తరగతి గదిలో IFP board అంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ బోర్డును ఉపయోగించడంలో వివిధ స్థాయిలలో శిక్షణా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ IFP బోర్డులలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో శాంసంగ్ వాడడం జరుగుతున్నది. వీటిపై అవగాహన లేని వారు ఎవరైనా ఉంటే వారిలో కొందరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకైనా నా వీడియో క్షుణ్ణంగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ రెండు భాగాలుగా నా వీడియో అందించాలని భావించి మొదటి పార్టును మీ ముందుంచుతున్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి తెలుగు సబ్జెక్టు నుండి ఒక డిఆర్పిగా నా వంతు బాధ్యతను నిర్వర్తిస్తున్నాను. ముందుగా కరెంటు బోర్డులో ప్లగ్ గుచ్చి స్విచ్ ఆన్ చేయండి. ఆ తరువాత ప్యానల్ ముందు నించొని మనకు కుడివైపున ఉన్న ప్యానల్ స్విచ్ ఆన్ చేయండి. మరొకసారి నొక్కండి. ఇప్పుడు మీకు బోర్డుపై తెల్లని స్క్రీన్ వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలో చూడండి. ఇలా బోర్డు ఓపెన్ కాగానే మనకు ఈ దిగువన ఒక యారో మార్క్ కనపడుతుంది. అలాగే ఈ చివరన మరియు ఈ చివరన ఓ మూడు గీతల మార్కు మనకు కనిపిస్తుంది. మనం ఈ కింద ఉన్నటువంటి ఈ యారోని టచ్ చేయగానే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఈ ఆప్షన్స్ గురించి నేను ముందుగా మీకు వివరించి తర్వాత అంశంలోకి వెళ్తాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పెన్ మోడ్ మనం ఒకసారి వేలుతో ముట్టుకున్నట్టయితే ఇక్కడ మీకు రెండు రకాల ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి పెన్ మోడ్ అని, రెండోది బ్రష్ మోడ్ అని. సాధారణంగా మనకు రాయవలసినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి పెన్ మోడ్ని మనం సెలెక్ట్ చేసుకుందాం. అలాగే మా స్కూల్లో కూడా ఈ పెన్ మోడే సెలెక్ట్ అయ్యి ఉంది. ఈ పెన్ మోడ్ సెలెక్ట్ అయిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ పక్కన కనిపిస్తున్నటువంటి దాన్ని ప్యాలెట్ అంటున్నాం. ఈ ప్యాలెట్ని కనుక ముట్టుకున్నట్టయితే ఇక్కడ మనకు కొన్ని రంగులు కనిపిస్తున్నాయి వృత్తాల్లో. ఈ రౌండ్స్లో ఉన్నటువంటి ఏ రంగునైనా మన బోర్డు మీద రాయడానికి ఎంచుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఆకారాన్ని స్టైలర్ అని పిలుస్తారు. ఇది మన స్కూళ్ళల్లో మనకు ఆల్రెడీ ఇచ్చున్నారు. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే మీరు ఏదైనా ఇలాంటి పెన్ను తీసుకోవచ్చు.
ఇలాంటి పెన్నుతోనైనా మన బోర్డు మీద రాయడానికి వీలుంది. ఇక ఇక్కడ ఉన్నటువంటి రంగుల్లో ఉదాహరణకి ఇక్కడ ఇప్పటికే ఎరుపు రంగు తీసుకోవడం జరిగింది. ఒకవేళ మనకి ఇష్టం లేకపోయినట్టయితే ఒక్కసారి అంటే ఇక్కడ స్టైలర్లో ఈ పక్కన పెన్ మోడు, ఈ పక్కన హైలైట్ మోడ్ కనిపిస్తుంది. అంటే మనం రాయడానికి ఇది, దానికి కొంచెం పెద్దగా చేసుకోవడానికి మరోవైపున కాస్త మందంగా ఉన్నటువంటి ఈ షేప్ కనబడుతుంది. దీన్ని టచ్ చేసి మళ్ళీ మనం ఏదైనా రంగు మార్చుకోవాలనుకున్నప్పుడు దాన్ని ముట్టుకొని ఆ తర్వాత మళ్ళీ మనం ఈ పెన్ మోడ్లోకి వచ్చి మరోసారి ఇందాకటి రంగును ముట్టుకున్నట్టయితే మనం ఈ పెన్నుతో ఇక్కడ రాయడానికి మన బోర్డు అనుకూలంగా తయారైపోతుంది. మనం ఇంతకుముందు బ్లాక్ బోర్డు ఉపయోగిస్తున్నప్పుడు మనకు ఆ బోర్డును తుడవడానికి డస్టర్ అవసరమై ఉండేది. ఇప్పుడు ఆ డస్టర్ని తీసుకురమ్మని ఏ లీడర్లను అడగాల్సిన అవసరం లేదు. అలాగే మనమే దాన్ని ఏర్పాటు చేసుకునే అవసరం లేదు. సింపుల్గా మన చేతిని డస్టర్గా మార్చుకొని ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఇలా తుడిస్తే అది పోతుంది. ఇప్పుడు బోర్డు మీద మనకు ఏం కనబడడం లేదు, పూర్తి తెల్లగా ఉంది. మరోసారి ఈ కిందన్న యారోని ఇలా టచ్ చేసినట్టయితే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ వస్తాయి. మనం ఇప్పటికే ఈ పెన్ మోడ్ గురించి, ప్యాలెట్ గురించి తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక మ్యాథమెటికల్ ఇన్స్ట్రుమెంట్ ఇక్కడ కనిపిస్తుంది. దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇది మ్యాథ్స్ ఉపాధ్యాయులకు ఉపయోగపడేది. మీరు వేలుతో కానీ, ఈ స్టైలర్తో కానీ, లేక మీ చేతిలో ఉన్నటువంటి పెన్నును కానీ ఉపయోగించి దీనిని ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఒక స్కేల్, ఒక కోణమానిని, ఇంకేవో రకరకాల ఇక్కడ వచ్చిన వృత్తం, ఇవన్నీ కూడా మ్యాథమెటికల్ వాళ్ళు ఉపయోగించేటువంటి ఆప్షన్స్ వచ్చాయి. ఉదాహరణకి నేను ఈ డి కోణం అనబడేటువంటి కోణమానిని తీసుకుంటున్నాను. ఈ కోణమానిలో ఈ చివర ఒక నల్లని ఆకారం, ఈ చివర ఒక నల్లని వృత్తం కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఏమైనా ఒక 90 డిగ్రీల ఒక యాంగిల్ గీయాలనుకున్నప్పుడు దీన్ని ముట్టుకొని దాన్ని 90 డిగ్రీల వరకు తీసుకురండి. ఈ 90 డిగ్రీల వరకు వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు ఈ పైన ఉన్నటువంటి ఈ రైట్ మార్క్ని టిక్ చేయండి. చేసిన తర్వాత ఈ ఆకారం మీద ఎక్కడైనా మీ చేయి పెట్టి దాన్ని పక్కకు తెచ్చేసుకోండి. మీ ముందు 90 డిగ్రీస్ ఒక యాంగిల్ మీకు వచ్చేసింది. అవసరం లేదు కనుక ఈ ఇంటూ మార్క్ కొడితే ఇక్కడ కోణమాన్ని మాయమైపోయింది. దీని గురించి వివరించిన తర్వాత ఇప్పటికే మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి పెన్ కలర్ బ్లూ కనుక ఇక్కడ బ్లూ గీత పడింది. మీరు ఏ కలర్ పెట్టుకుంటే ఆ గీత పడుతుంది. ఒకవేళ వద్దనుకుంటే దీన్ని తుడిచేయచ్చు కూడా.
మరోసారి నేను ఇక్కడ ఉన్నటువంటి యారో మార్క్ను టచ్ చేస్తున్నాను. ఈ మరోసారి ఆప్షన్స్ వచ్చాయి. వీటిలో పెన్ మోడ్ గురించి, ప్యాలెట్ గురించి, మ్యాథమెటికల్ టూల్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఒక క్రాప్ మోడ్ కనిపించింది. మనం సెల్ ఫోన్లో కూడా కొన్ని పిక్చర్స్ని క్రాప్ చేసుకుంటూ ఉంటాం. ఇంచుమించు ఇది అలాంటిదే. దీని ఉపయోగం గురించి నేను ఇప్పుడు మాట్లాడతాను. మనం ఏదైనా ఒక సమాచారాన్ని బోర్డు మీద రాసినప్పుడు ఆ సమాచారం గురించి తర్వాత మాట్లాడాలి, ముందు ఈ బోర్డును ఉపయోగించాలి అనుకున్నప్పుడు మనం ఈ క్రాప్ మోడ్ ద్వారా ఈ వచ్చినటువంటి ఈ దీని మీద పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్స్ని పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవడం ద్వారా మనకు కావాల్సినంతనే సెలెక్ట్ చేసుకొని అప్పుడు కింద ఉన్నటువంటి ఆప్షన్ పరిశీలించినట్టయితే ఇక్కడ ప్రింటర్ ఆప్షన్ ఉంది. ఒకవేళ ఇదే బోర్డు కనుక ప్రింటర్ కనెక్ట్ అయినట్టయితే దీన్ని ప్రింటింగ్ తెచ్చుకోవచ్చు. ఇక్కడ @ ఆఫ్ సింబల్ కనిపిస్తుంది. ఈ సింబల్ ద్వారా మనం దీన్ని ఆపరేట్ చేసుకొని మెయిల్ పంపించుకోవచ్చు. ఇక్కడ కెమెరా మోడ్ కనిపిస్తుంది. ఈ కెమెరా బొమ్మ ద్వారా అంటే దీని అర్థం దీన్ని టచ్ చేస్తే దీన్ని ఫోటో తీసుకోవచ్చు. ఇక్కడ సెర్చ్ భూతద్దం ఆప్షన్ కనిపిస్తుంది. దీని ద్వారా ఇంకా అంటే ఇక్కడ అంత ఉపయోగం లేదు, కానీ సెర్చ్ ఆప్షన్ మనకు తెలుసు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఈ చివరి ఉన్నటువంటి సిజర్ మార్క్, అంటే ఇది కట్ చేసుకోవచ్చు. దీన్ని ఎప్పుడైతే టచ్ చేసామో ఇది కట్ అవుతుంది. ఈ కట్ అయినటువంటి దాన్ని బోర్డులో ఓ చివరిగా తెచ్చేసుకొని దీన్ని అలా ఉంచేసుకోవచ్చు. లేదా దీని తర్వాత మళ్ళీ మన బోర్డు మీద ఏదైనా రాయాలన్నప్పుడు మాత్రం దీని రైట్ మార్క్ కొట్టేస్తే ఇది ఇలా ఉండిపోతుంది. మనం తిరిగి ఈ బోర్డుని మరో కొత్త అంశాన్ని రాసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఓకే, బోర్డు మీద నేను ఒక పేరు రాశాను. ఇది ఇక అవసరం లేదన్న ఉద్దేశంతో చెరిపేశాను. కానీ ఇందాక నేను ఏం రాశానో మళ్ళీ నాకు ఇప్పుడు అవసరం అనిపించింది. వెంటనే నేను మళ్ళీ యారో మార్క్, ఇక్కడ ఉన్నటువంటి యారో మార్క్ టచ్ చేశాను. ఇక్కడ ఉన్నటువంటి అండు, రీడు అనేటువంటి ఆప్షన్ చూశాను. ఇందులో ఉన్నటువంటి అండూని ఒకసారి టచ్ చేశాను. ఇందాక నేను చెరిపేసినటువంటి పేరు మళ్ళీ వచ్చింది. అలా మనం గతంలో వద్దు అనుకొని చెరిపేసిన దాన్ని కూడా మరొకసారి చూసేటువంటి అవకాశం ఈ అండు ద్వారా కనబడుతుంది. అలాగే దీని తర్వాత ఏం చేశాం అనేది కనపడడం తెలుసుకోవడం కోసం ఈ రీడు అనేది మనం ఉపయోగించుకోవచ్చు.
ఇప్పుడు నేను వీటిల్లోని ఈ పేజెస్ అనేటువంటి దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. దీని గురించి మనం ఎక్కువ దృష్టి పెట్టాలి, ఎందుకంటే మనకు ఎక్కువ దీని అవసరం ఏర్పడుతుంది. ఉదాహరణకి బోర్డు మీద నేను కొంత సమాచారాన్ని రాశాను. ఈ సమాచారాన్ని నాకు రాయడం ద్వారా ఈ పేజీ పూర్తయిపోయింది. కాబట్టి నేను దీన్ని తుడిచేయకుండా పక్కన పెట్టుకొని మరొక పేజీని దీని మీద క్రియేట్ చేసుకోవాలనుకున్నాను. అప్పుడు నేను ఈ పేజ్ అనేటువంటిది టచ్ చేశాను. అప్పుడు మీకు ఈ కార్నర్లోకి వచ్చి నేను రాసినటువంటి ఈ పేజీ మీద ఉన్నటువంటి ఈ అంశం ఇక్కడ కనిపిస్తుంది. నేను మరొక పేజీని తీసుకోవాలనుకున్నాను. తీసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్లస్ మార్క్ని టచ్ చేశాను. రెండో పేజీ వచ్చింది. ఈ రెండో పేజీ మీద మరోసారి టచ్ చేశాను. ఇందాకటి పేజీ క్లోజ్ అయిపోయి నాకు ఫ్రెష్ పేజీ బోర్డు మీదకి వచ్చింది. ఇప్పుడు నేను దీని మీద మరోసారి ఇంకొక సమాచారం మీద రాద్దాం అనుకున్నాను. దానిలో భాగంగా నేను మరొక సమాచారం రాశాను. దాంతో నాకు ఈ బోర్డు కూడా నిండిపోయింది. ఇక ఇది కాక ఇంకొక పేజీ నాకు కావాల్సి వచ్చింది. కాబట్టి నేను దాన్ని ఇలా మరోసారి టచ్ చేశాను. ఈ పేజెస్లోకి వెళ్ళాను. మళ్ళీ తిరిగి మొదటి పేజీ నిండిపోయింది కాబట్టి మార్చాను, రెండో పేజీ నిండిపోయింది కాబట్టి మార్చాను. ఇంకొక పేజీ కావాలంటే కూడా నేను ఇలా ప్లస్ మార్క్ కొడుతూ పోతే మరొక పేజీ స్క్రీన్ మీదకి వస్తుంది. ఆ పేజీ ఫ్రెష్ పేజీ నాకు కావాలనుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని టచ్ చేస్తే గతంలో నేను వాడింది వెనక్కి వెళ్ళిపోయి ఈ పేజీ ఇక్కడ లోడ్ అయింది. ఈ లోడ్ అయిన దాని మీద నేను తిరిగి మళ్ళీ మరి ఏదైనా సమాచారాన్ని నేను రాసుకోగలను. ఇప్పుడు నేను మరోసారి ఈ యారోని టచ్ చేశాను, ఈ పేజెస్ టచ్ చేశాను. ఈ పేజెస్ నేను ఇప్పటికీ ఒక 3 పేజీల సమాచారాన్ని బోర్డు మీద రాశాను. మళ్ళీ ఇప్పుడు నేను మొదటి పేజీ గురించి వివరించాలనుకుంటున్నాను. అప్పుడు నేను ఈ మొదటి పేజీ మీద టచ్ చేశాను. నాకు ఇక్కడ ఆ మొదటి పేజీ వచ్చింది, దాని గురించి వివరించాను, అయిపోయింది. ఇప్పుడు రెండో పేజీ మీద టచ్ చేశాను. ఆ మొదటి పేజీ పోయి ఆ రెండో పేజీ బోర్డు మీదకి వచ్చింది. దాని తర్వాత మూడో పేజీ గురించి చెప్పాలనుకున్నాను, దాన్ని బోర్డు మీదకి తెచ్చుకున్నాను. ఇలా ఒక పేజీ తర్వాత మరొక పేజీ, అంటే బోర్డు నిండిన తర్వాత తుడిచేటువంటి ఇబ్బంది ఇప్పుడు లేకుండా గతంలో ఏమి రాసామనేది కూడా మన బోర్డు మీద తెచ్చుకుని చూడటానికి ఈ పేజెస్ సౌకర్యం ఉపయోగపడుతుంది.
మనం మరోసారి పరిశీలిస్తే 1, 2, 3, 4, 5, 6 అంశాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు నోటాన్ అనేటువంటి దాని గురించి మాట్లాడదాం. దీని గురించి మనం ఎప్పటికంటే ఓపీఎస్ ఆన్ చేసి మన పాఠ్యాంశాన్ని చెప్తున్నప్పుడు దీని ఉపయోగం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మరోసారి దీని గురించి మాట్లాడదాం. ప్రస్తుతానికి మాత్రం దీన్ని క్లోజ్ చేస్తున్నాను. మనం దీనిలోని 1, 2, 3, 4, 5, 6, 7 అంశాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ చివరి నుంచి మూడోదైనటువంటి మినీ బోర్డు గురించి మాట్లాడదాం. దీన్ని ఒకసారి ఇలా టచ్ చేశాను నేను. చేయగానే బోర్డు మీద ఇప్పటికే నేను ఏర్పాటు చేసుకున్నటువంటి ఇంతకుముందు ఉపయోగించినటువంటి మినీ బోర్డు వచ్చింది. ఈ మినీ బోర్డు అనే దాన్ని చూసినప్పుడు మళ్ళీ మీకు దీనిలో కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇది కెమెరా మోడ్ క్యాప్చర్, ఇది మెను. దీనిలో ఏముందో తెలుసుకోవడానికి దాన్ని నొక్కండి. నొక్కినప్పుడు ఇక్కడ చాలా రంగులు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈ రంగు బోర్డు మీకు అవసరం లేదనుకున్నప్పుడు మీ ఇష్టం వచ్చిన మరో రంగులోకి వెళ్ళొచ్చు, లేదా ఇంకో రంగులోకి వెళ్ళొచ్చు, లేదా మీ ఇష్టం పాత రంగులోనైనా కంటిన్యూ కావచ్చు. దీని మీద మీరు ఈ కార్నర్స్ చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. దీని మీద పెట్టుకొని దీన్ని మీరు ఎన్లార్జ్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దీని మీద రాసినటువంటి అంశాలని చెరిపేయచ్చు, మళ్ళీ మనం తిరిగి రాయొచ్చు. ఇప్పుడు నేను తుడుస్తున్నప్పుడు నా షర్ట్ దీని మీద ఆడడం ద్వారా వెనక మళ్ళీ గీతలు పడుతున్నాయి. మనం ఆ ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. దీని మీద ఇప్పుడు మనం మళ్ళీ నేను ఒక పేరు రాశాను. అంటే మీరు ఇందులో ఏదో ఒక సమాచారం రాశారు. రాసినటువంటి ఈ సమాచారాన్ని మీకు నచ్చేటువంటి రంగు ద్వారా ఒక బోర్డు ద్వారా పిల్లల్ని ఆకర్షించే విధంగా పెట్టారు. దీంతో ప్రస్తుతానికి మనకు పని లేదు. దీన్ని ఈ చివరి అంచు మీద కానీ ఈ చివరి మీద అంచు మీద కానీ చేయబెట్టేసి ఇలా పక్కకు తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. బోర్డు ఎక్కువ ఆక్రమిస్తుంది అనుకుంటే మీరు దీన్ని తగ్గించుకొని కూడా ఇలా పెట్టుకోవచ్చు. మళ్ళీ అవసరమైనప్పుడు దీన్ని ఇక్కడ ముట్టుకొని తీసుకొచ్చి బోర్డు మీద పెట్టేసి దీన్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. అంటే ఇంచుమించు ఇది ఒక చిన్న బోర్డు లాగా పక్కన ఉపయోగించి పెట్టి మళ్ళీ అవసరానికి తెచ్చి పెట్టుకోవచ్చు. దీంతో పని అయిపోయింది అనుకున్నప్పుడు ఈ ఇంటూ మార్కును ముట్టుకున్నట్టయితే ఇది కనపడకుండా పోతుంది.
ఈ చివరి నుంచి రెండవదైన సెర్చ్ గురించి మాట్లాడుతున్నాను. దాన్ని ముట్టుకోగానే ఇలా స్క్రీన్ మీద మీకు ఈ ఆకారం వచ్చింది. దీన్ని మనం సెల్ ఫోన్లో కనుక క్రోమ్లోకి వెళ్ళి ఏదైనా ఒక ట్యాబ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎలా అయితే టైప్ చేస్తామో అలా ఇక్కడ మనకు ఒక రాయడానికి అవకాశం ఉన్నటువంటి ప్లేస్ కనిపించింది. దీని మీద మనం ఇక్కడ రాయడం ద్వారా ఈ అక్షరాలు ఇక్కడ టైప్ అవుతాయి. ఈ సౌకర్యాన్ని తీసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా ఇబ్బందిగా ఉంది అనుకుంటే డైరెక్ట్గా దీని చివరి భాగంలో ఉన్నటువంటి ఈ కీబోర్డ్ అనేదాన్ని నొక్కినట్టయితే మీ ముందు ఒక కీబోర్డ్ వస్తుంది. భవిష్యత్తులో దీన్ని ఇంకా అప్డేట్ చేసే అవకాశం ఉంది. అప్పుడు దీనిలో అన్ని భాషలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఇంగ్లీష్ టైప్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. మీరు ఇక్కడ దీన్ని టచ్ చేయడం, ఈ అక్షరాలని టైప్ చేయడం ద్వారా ఎలా మీకు కావాల్సిన సమాచారాన్ని తీసుకోవచ్చో ఇంతకుముందు మీకు తెలిసిందే. అది దీని గురించి నేను ఎక్కువ వివరించాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు దీనిలో అత్యంత కీలకమైన అంశం మెను. ఈ మెనూని నేను టచ్ చేశాను. ఇక్కడ మీకు న్యూ అని, సేవ్ అని, రోల్ బ్రౌజర్ అని, ఫామ్స్ అని, రోల్ లాక్ అని, సెట్టింగ్ అని, how to use అనేటువంటి కొన్ని ఆప్షన్స్ కనిపించాయి. వీటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. న్యూ అంటే సహజంగా మనం ఏదైనా న్యూ ట్యాబ్ తీసుకోవాలనుకున్నప్పుడు, అంటే ఇప్పటివరకు రాసింది కాకుండా కొత్తది కావాలి అనుకున్నప్పుడు దీన్ని టచ్ చేయడం ద్వారా అది వస్తుంది. అది మామూలుగా అందరికీ తెలిసిన విషయం కాబట్టి నేను ఎక్కువ ప్రస్తావించడం లేదు. రెండోది సేవ్ ఆప్షన్. మీరు ఏదైనా ఒక రాసినటువంటి సమాచారాన్ని సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని టచ్ చేయాలి, అది సేవ్ అవుతుంది. అయితే మీరేం చేయకపోయినా మీరు దీన్ని ఉపయోగించుకున్న ప్రతి సమాచారం ఆటోమేటిక్గా సేవ్ అవుతుంది. కానీ మీరు అది కామన్గా కాకుండా మీ పేరుతో కనుక సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని నొక్కండి. ఆ సేవ్ అయ్యి ఆ సమాచారం ఇక్కడికి వస్తుంది. వచ్చింది, సేవ్డ్ సక్సెస్ఫుల్లీ వచ్చింది. అప్పుడు ఆ ఫోల్డర్ ఇక్కడ నేనేం రాయలేదు కాబట్టి అది ఇక్కడ ప్రత్యక్షం అవుతుంది. ఆ ఫోల్డర్కి మీరు మీ పేరు పెట్టుకోవచ్చు. అంటే అందరు టీచర్లు ఉపయోగించడం మొదలుపెట్టిన తర్వాత అది ఎవరిది ఏదో తెలియకుండా కన్ఫ్యూజ్ కాకుండా ఉండటం కోసం మీరే ఫోల్డర్ క్రియేట్ చేసుకొని ఆ ఫోల్డర్లో మీకు సంబంధించిన సమాచారాన్ని దాచుకోవడానికి, దానికి ఒక పేరు పెట్టుకోవడానికి ఈ సేవ్ ఆప్షన్ అనేది ఎక్కువ ఉపయోగపడుతుంది. ఇంకా లెంగ్తీగా చెప్తే ఈ వీడియో పెద్దదవుతుంది అనే ఉద్దేశంతో దీన్ని కూడా ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇకపోతే ఇక్కడ రోల్ బ్రౌజర్ ఉంది. ఈ రోల్ బ్రౌజర్ని ముట్టుకున్నట్టయితే మనకు ఇప్పటి వరకు మనం ఎన్నైతే సేవ్ చేసుకున్నామో ఆ సేవ్ చేసుకున్నటువంటి అంశాలన్నీ దీనిలో వస్తాయి. ఇందాక నేను మీతో చెప్పినట్లుగా నేను రాసినటువంటి కృష్ణార్జునని, జగన్ అని, ఇంకా ఏవో ఏవో కొన్ని బోర్డు మీద రాసి సేవ్ చేశాను మీకు చెప్పడం కోసం. అవి నేనేం సేవ్ చేయలేదు, కానీ ఆటోమేటిక్గా అయ్యాయి. కానీ దీనికి మనం మన పేరు పెట్టుకుని ఫోల్డర్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు మాత్రం సేవ్ అనేది ఖచ్చితంగా కొట్టవలసి ఉంటుంది. ఈ మెనూలోని రోల్ బ్రౌజర్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీకు కాస్త ఇంట్రెస్టింగ్గా ఉండేటువంటి ఫామ్స్ గురించి చెప్తున్నాను. ఆ ఫామ్స్ టచ్ చేశాను. బోర్డు మీద మీకు కనిపిస్తున్నటువంటి దీన్ని పరిశీలించినట్టయితే మీరు పేజ్ యాడ్ అంటే మీరు ఇందాక నేను చెప్పినట్టుగా ఆ ఆప్షన్లో కానీ, అంటే పేజ్ అనే ఆప్షన్ ఒకటి చెప్పాను ఇక్కడ మీకు, దానిలో కానీ ఇందులో కానీ పేజీలు పెంచుకుంటూ పోయేటువంటి అవకాశం ఉంది. మనకు బ్లాక్ బోర్డ్ అంటేనే స్కూల్లో బ్లాక్ బోర్డ్ అనే పదం బాగా ఉపయోగిస్తుంటాం. బోర్డు నల్లగా ఉంటుంది అనేటువంటిది మన సాంప్రదాయ పద్ధతి. ఆ నల్లటి బోర్డు ఉపయోగించుకోవాలన్నా కానీ ఇది, లేదా ఇటీవల కాలంలో కొన్ని పరిశోధనల అనంతరం నలుపు మీద రాసినటువంటి దృశ్యాన్ని చూస్తే కళ్ళు పాడవుతాయనేటువంటి ఒక వైద్యులు ఇచ్చినటువంటి సంకేతం మేరకు గ్రీన్ బోర్డు వాడాలనేటువంటి ఉద్దేశానికి ప్రతి పాఠశాల వచ్చి గ్రీన్ బోర్డు ఈరోజు ఉపయోగిస్తున్నారు. మరి మనం కూడా ఈ బోర్డు మీద కూడా ఆ గ్రీన్నే వాడాలి అనుకున్నప్పుడు మనం ఏ రంగు బోర్డుని ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ కానీ లేక వైట్ కానీ లేక గ్రీన్ కానీ వాడాలనుకున్నప్పుడు మనం ఆ రంగును ఒకసారి ముట్టుకుంటే రైట్ మార్క్ కనపడుతుంది. దిగువకెళ్ళి చూసినట్టయితే ఇక్కడ ప్రివ్యూ, అప్లై, క్యాన్సిల్ వస్తుంది. మనం దీన్ని కంటిన్యూ అవుదాం అనుకున్నాం కాబట్టి అప్లై అనే దాన్ని ఒకసారి నొక్కండి. మీ ముందు ఇందాక ఉన్నటువంటి వైట్ బోర్డు కంటే భిన్నంగా ఒక గ్రీన్ బోర్డు ప్రత్యక్షమైంది. ఇప్పుడు ఈ బోర్డు మీద మళ్ళీ మనం అన్ని రంగులతో రాయలేం. ఒకవేళ మంచి రంగుతో ఏదైనా రాద్దాం అనుకున్నప్పుడు నేను ఇప్పుడు దీన్ని వైట్ కలర్ ఉపయోగిద్దామని చూస్తున్నాను. ఈ వైట్ని ఇక్కడ ఈ బార్ టచ్ చేశాను, తిరిగి వైట్ ముట్టుకున్నాను, మళ్ళీ తిరిగి ఈ పెన్ మోడ్కి వచ్చాను, మళ్ళీ ఒకసారి వైట్ ముట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద నేను ఏదో ఒక సమాచారం రాద్దామని ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి రోల్ లాక్ గురించి నేను మాట్లాడుతున్నాను. దీని గురించి మనం తెలుసుకోకపోవడమే బెటర్. కానీ ఎందుకుంది అని మీరు కుతూహలపడుతుంటారు కాబట్టి చెప్తున్నాను. మనం ఏదైనా ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకొని దాన్ని మరి ఎవరూ చూడకూడదు అనుకున్నప్పుడు, దానికి ఒక లాక్ పెట్టుకోవాలనుకున్నప్పుడు మనం ఒక పాస్వర్డ్, ఒక 6 అంకెల పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని ఆ ఫోల్డర్ను మనం మాత్రమే ఉపయోగించేటువంటి సౌకర్యం ఉంది. మరి 10 మంది ఉపాధ్యాయులు ఉపయోగిద్దాం అనుకున్నప్పుడు మనం లాక్ చేసి పెట్టుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి దీన్ని మనం వాడకపోవడమే బెటర్.
ఈ మెనూ బోర్డులోని చివరి అంశమైనటువంటి how to use అనేది నేను నొక్కాను. ఇప్పటి వరకు నేను మీతో ఏదైతే మాట్లాడానో అదంతా కూడా దీనిలో ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలను మననం చేసుకుంటూ ఇందులో ఉన్నటువంటి ప్రతిదాన్ని చూసుకుంటూ పోయినట్లయితే మీరు మరోసారి దీని మీద మంచి పట్టు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ చివరి అంశం. ఈ చివరన ఉన్నటువంటి మూడు గీతలు, అదేవిధంగా అదే మూడు గీతలు మనకి ఈ చివరన కూడా కనపడుతూ ఉంటాయి. వీటిల్లో ఏది ముట్టుకున్నా మనకు ఇబ్బంది లేదు. నేను మీకు వివరించడం కోసం అని చెప్పి ఈ చివరన మూడు గీతలు ముట్టుకున్నాను. అప్పుడు మళ్ళీ మనకు కొన్ని ఆప్షన్లు బోర్డు మీద వచ్చాయి. అందులో ఒకటి మొబైల్, ఇంకోటి PC, smart view, internet, work space, file browser. ఇప్పుడు నేను వీటిని ఈ చివరి నుంచి వివరించుకుంటూ వస్తాను. మొదటిది ఫైల్ బ్రౌజర్. అంటే ఇందాక మనం ఈ మెనూ బార్ టచ్ చేసినప్పుడు వచ్చినటువంటి ఆప్షన్ లాంటిది ఇది కూడా. ఇందులో మనం ఏవైతే గతంలో రాసి సేవ్ చేసుకున్నామో ఆ సేవ్ చేసుకున్నటువంటి సమాచారం ఇక్కడ నిక్షిప్తమైందో మనకు కనబడుతుంది అంతే. ఒకవేళ ఇందులో ఏదైనా మనకు వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డిలీట్ ఆప్షన్ ద్వారా దాన్ని తీసేసుకోవచ్చు. ఇలా డిలీట్ అనేది నొక్కినప్పుడు మనం ఇక్కడ ఉన్నవి మొత్తం తీసేయాలా లేకపోతే పర్టికులర్గా మనం ఏదైనా ఒకటే తీసేయాలా అనేది చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని సెల్ ఫోన్లో మనకి అవకాశం ఉంది, మనకు తెలుసు, మనం ఉపయోగిస్తూనే ఉన్నాం. దాన్నే దృష్టిలో ఉంచుకొని ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా మనకు అవసరమైన సమాచారాన్ని తొలగించండి. మనం పొరపాటున వేరే వాళ్ళ సమాచారాన్ని తొలగిస్తే వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. ఇక ఇక్కడ వర్క్ స్పేస్ అని ఉంది. ఈ వర్క్ స్పేస్ అనే దానిలో పోయినప్పుడు మనకు mobile, PC, smart view, internet, work space ఇందాక మనకి ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఒకసారి బోర్డు మీద కనిపిస్తున్నాయి. ఈ వర్క్ స్పేస్ అనేది ఇది ఇంకా బాగా విస్తరింపజేసిన తర్వాత, అంటే ఇంకా దీన్ని డెవలప్ చేసిన తర్వాత దీని గురించినటువంటి ఎక్కువ యూసేజ్ ఉంది. ప్రస్తుతానికి నేను ఇంతటితో దీని గురించి అయితే నేను నీకేమీ చెప్పడం లేదు. ఈ గ్లోబ్, ఈ సింబల్ ఎప్పుడైనా మనకు కంప్యూటర్లోనైనా సెల్ ఫోన్లోనైనా ఇంటర్నెట్ యూసేజ్ గురించి ఉంటుందని మనకు తెలుసు. దీన్ని ముట్టుకోవడం ద్వారా ఇందాకలాగే ఈ కంప్యూటర్ ఏ నెట్వర్క్తో పనిచేస్తుంది అని కానీ, ఒకవేళ ఆ నెట్వర్క్ పనిచేయకపోతే మనం దీనికి మన హాట్స్పాట్ ద్వారా సప్లై ఎలా, అంటే మన నెట్ని ఎలా ఇవ్వచ్చు అనేటువంటి అంశాలు దీనిలో ఉంటాయి. ప్రస్తుతానికి ఈ సిస్టంలో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి దానిలో ఆ సౌకర్యం లేదు కాబట్టి నేను దీన్ని మీకు పూర్తిగా వివరించలేకపోతున్నాను. దీన్ని పక్కన పెట్టేయచ్చు. అది పెద్ద కష్టమైందేం కాదు. మీరు ఒకసారి దీనిలోకి వచ్చినప్పుడు ఇంత నేర్చుకున్న తర్వాత ఇది మీకు ఈజీ అనిపిస్తుంది, తెలుసుకోవచ్చు కూడా అని ఒకటి కనిపించింది. దాన్ని నేను టచ్ చేశాను. బోర్డు మీద ఏదో కొంత సమాచారం వచ్చింది.
ఈ సమాచారాన్ని కూడా వాళ్ళు ఇంకా పూర్తిగా డెవలప్ చేయలేదని చెప్పి మాకు నేర్పినటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ ఇది పూర్తిగా అయితే కనుక ఒక 50 మంది విద్యార్థుల యొక్క సమాచారాన్ని, అంటే ఇక్కడ లెక్క పెట్టుకుంటూ పోతే ఉన్నటువంటి ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది యొక్క సమాచారాన్ని వాళ్ళ దగ్గర ఏం జరుగుతుంది అనే దాన్ని మనం దీనిలో చూడడానికి అవకాశం ఉంది. మనం ప్రత్యక్షంగా లేనప్పుడు పరోక్షంలో ఉన్నటువంటి, అంటే ఇండైరెక్ట్గా ఎక్కడో కూర్చొని చదివేటువంటి విద్యార్థులు వాళ్ళు వర్క్ ఎంతవరకు చేశారనేది కూడా భవిష్యత్తులో చూసుకునే అవకాశం ఉందట. అంటే బహుశా ఈ బ్యాగులు మోసే కాలం పోయి ఒక ల్యాప్టాప్ పట్టుకొని స్కూల్కి వచ్చేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉంది. కాబట్టి ఆ రోజుల్లో చెక్ చేయడానికి ఇది ఉపయోగపడుతుందని ముందుగానే దీన్ని డిజైన్ చేసి ఉంచారు. ఇక్కడ ఉన్నటువంటి పీసీ, మొబైల్ అనే రెండు అంశాల గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. పీసీ అంటే పర్సనల్ కంప్యూటర్. ఇప్పుడు మనకు ఈ బోర్డును కేవలం ఒక బ్లాక్ బోర్డుగా ఉపయోగించుకున్నాం. కానీ దీన్ని ఇంకా అదనంగా ఉపయోగించుకోవాలి అన్నప్పుడు మాత్రం ఈ పీసీని ఒకసారి ముట్టుకోవాల్సి ఉంటుంది. ఇది టచ్ చేసినప్పుడు మనకి ఇక్కడ వైర్లెస్, ఓపీఎస్ అని చెప్పి రెండు అంశాలు వచ్చాయి. ఈ వైర్లెస్తో మనకు సంబంధం లేదు, మనం ఓపీఎస్ అనే దాన్ని చూద్దాం. ఇక్కడ మీకు ఒక విషయం ఏం చెప్పాలి అంటే, మన ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఎల్ఎంఎస్ అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి తరగతికి, ప్రతి పాఠానికి, ప్రతి సబ్జెక్టుకి కొన్ని రకాల ఆ పాఠ్య బోధనా విధానాలు తయారు చేసి దాన్ని దానిలో సేవ్ చేసి ఉంచారు. మనం ఎల్ఎంఎస్ అనే యాప్ ద్వారా దానిలో కనెక్ట్ అయ్యి మనం మన ఐడి నెంబర్ ద్వారా, అంటే మనకు ఉన్నటువంటి ఎంప్లాయీ ఐడి ద్వారా దానిలో లాగిన్ అయ్యి సింక్రనైజ్ అయ్యి ఆ అంశంలోకి వెళ్ళి పరిశీలించినప్పుడు అక్కడ మనకు కావలసిన సమాచారం చాలా ఉంటుంది. మనం బోధిస్తున్న విధానమే కాకుండా అదనంగా అక్కడ ఎస్సీఈఆర్టీ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఈ సమాచారాన్ని కూడా ఉపయోగించుకుంటూ పిల్లల్ని దానిలో భాగస్వాములు చేస్తూ చాలా అర్థవంతంగా పాఠాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. చాలా ఆకర్షణీయంగా చెప్పడానికి కూడా వీలుంది. దాన్ని మనం రెండో భాగంలో చూద్దాం. పోకో 5G అనే ఫోన్ నేను వాడుతున్నాను. దానిని ఓపెన్ చేసి కాస్టింగ్ అనే ఐకాన్ను నొక్కాను. ఆ తర్వాత సెల్ ఫోన్ స్క్రీన్ మీద టర్న్ ఆన్ టచ్ చేశాను. ఆ తర్వాత వచ్చిన ఆప్షన్లలో మొదటిది ఫ్లిప్ శాంసంగ్ టచ్ చేశాను. కాసేపటికి ప్యానల్ స్క్రీన్ మీద ఎలో కొట్టాను. నా సెల్ ఫోన్ స్క్రీన్ మీద ఏదైతే ఉందో అది ప్యానల్ స్క్రీన్ మీద ప్రత్యక్షమైంది. ఇప్పటి వరకు మనం ఈ ప్యానెల్ని ఒక బోర్డుగా ఉపయోగించాం. నేను చూపించబోయే రెండవ పార్ట్లో LMS ద్వారా మన కంటెంట్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుంటాం. ప్రస్తుతానికి ఈ రెండింటికంటే అతి ముఖ్యమైనటువంటి మరొక పద్ధతిని కూడా ఇప్పుడు మీకు చెప్దామని ఇది ఓపెన్ చేశాను. నేను వీడియోలో చూపించినట్టుగా మనం కాస్టింగ్ అనే ఆప్షన్ ద్వారా స్క్రీన్ మీదకి రావచ్చు. శాంసంగ్ కంపెనీ అయితే మనం వాడే ఫోను అది చాలా ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఒకవేళ వేరే కంపెనీ మనం వాడుతూ ఉన్నట్టయితే మన ఫోన్లో ఉన్నటువంటి మిర్రర్, కాస్టింగ్, అలాగే స్మార్ట్ వ్యూ అనేటువంటి కొన్ని ఐకాన్స్ ద్వారా మనం వాటిని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా నేను చూపించిన విధంగా ఈ విధంగా స్క్రీన్ మీద మన సెల్ ఫోన్లో ఏదైతే చూస్తున్నామో అది ఇక్కడ ప్రత్యక్షమయ్యే విధంగా చూడొచ్చు. అలా వచ్చిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కంటెంట్ కానీ, లేక మనం ఏదైనా చూపిద్దాం అనుకున్న వీడియో కానీ, లేక మనం తయారు చేసుకున్న ప్రశ్నాపత్రం, ఇంకా ఇతర విషయాలు ఏవైనా కానీ ఈ విధంగా మన సెల్ ఫోన్లో చూపించడం ద్వారా ఈ స్క్రీన్ మీద పిల్లలందరూ చూసేటువంటి అవకాశం ఉంది. దాన్ని మీ ముందు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఇది నా సెల్ ఫోన్. సెల్ ఫోన్లో ఉన్నటువంటి సమాచారాన్ని ఎలా చూపించవచ్చో నేను ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. ఇది నేను తయారు చేసినటువంటి ఒక వీడియో. ఆ వీడియోని ఇక్కడ నేను మ్యాక్సిమైజ్ చేసి స్క్రీన్ అంతా వచ్చే విధంగా చేసి దీన్ని పిల్లలకి వినిపించగలను. అంటే ఇది
కూడా ఆకలి తీరాక వేద.
నా సెల్ ఫోన్లో ఉన్నటువంటి వీడియోని పిల్లలకి స్క్రీన్ ద్వారా చూపించగలుగుతున్నాను. అంటే ఇదంతా డెవలప్ కాకముందు నుంచి ఎప్పటి నుంచో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం కనుక మీరు ఇంకా ఇది కొత్తగా డెవలప్ కావడానికి ముందుగానే ఈ ప్రయత్నం చేసి కూడా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పి నా అభిప్రాయం. నేను చెప్పిన ఈ సమాచారం సంపూర్ణం అని నేను అనుకోవడం లేదు. మీరు ఒకసారి ఈ ప్యానల్ ఉపయోగిస్తే ఇంకా చాలా విషయాలు స్వయంగానే తెలుసుకుంటారు కూడా. నా వీడియోకు సహకరించిన నా మిత్రుడు ముజాహిద్కు మరియు వీడియో చూస్తున్న మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.